ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈ రోజున కార్తీక మాస శుద్ధ ఏకాదశి. ఈ కార్తీక మాసం అంతా కూడా మనము శివనామ స్మరణతో మనం శివ పూజలు చేసుకుంటూ అలాగే కార్తీక స్నానం ఆచరిస్తూ ఉంటాం. ఈ రోజున ఏకాదశి తిథి. ఈ రోజున విష్ణుమూర్తి నిద్ర నుంచి లేచే రోజు. దీనిని మనము బోధన ఏకాదశి అని కూడా అంటాం. అలాగే కైసిక ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ శయన ఏకాదశి రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవి నిద్రకు ఉపక్రమించి ప్రబోధని ఏకాదశి రోజున మేల్కొంటారు అని పురాణ కథనం. ఈ రోజుతో చాతుర్మాస్య దీక్ష కూడా పాటించే వాళ్ళు పూర్తయిపోతుంది. కాబట్టి ఈ రోజున ఏకాదశి వ్రతం చేసి ఉపవాసం ఆచరించడం ఆనవాయితీ. కాబట్టి అందరూ కూడా దయచేసి puranasravanamdevotional ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీదట ప్రతిరోజు కూడా ఏదో ఒక పురాణాన్ని ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓం నమ శివాయ.